హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో పాటు ఈజీ మెథడ్లో బ్లౌజ్ స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలో అన్నది చూద్దాము. సో మీకు ఆల్రెడీ టైటిల్ చూసుంటేనే అర్థమైపోయి ఉంటుంది. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది బ్లౌజ్ కటింగ్. మనకి చాలా త్వరగా కూడా అయిపోతుంది. చాలామంది బ్లౌజ్ కటింగ్ ఫాస్ట్గా చేసేస్తారు, కానీ ఈ స్టిచ్చింగ్ వచ్చేటప్పటికి మాత్రం చాలా టైం పడుతూ ఉంటుంది కదా. సో అలా టైం తీసుకోకుండా ఈజీగా ఎలా చేసుకోవాలన్నది చూపిస్తున్నాను. సో వీడియోని అయితే ఫస్ట్ ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియోని స్కిప్ చేశారంటే మాత్రం మీకు అసలు అర్థం కాదు. ఎప్పుడు కూడా ఫస్ట్ కటింగ్ చేసేటప్పుడు ఇలా డాట్స్ కోసం అయితే మార్క్ చేయను, స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రమే మార్కింగ్ చేస్తాను. అయితే ఆది బ్లౌజ్ ప్రకారం ఈ డాట్స్ అయితే పెట్టేస్తాను. దీని గురించి ప్రత్యేకించి ఏమీ ఉండదు, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా నచ్చుతుంది ఈ డాట్స్ అన్నవి. కాబట్టి కస్టమర్ ఇచ్చిన ఆది బ్లౌజ్ ప్రకారం ఈ డాట్స్ అయితే పెట్టేస్తాను అనమాట, ఆ మెజర్మెంట్స్ బట్టిని. సో ఇక్కడ నేను ఆది బ్లౌజ్లో మెజర్ చేసుకుని ఈ ఫ్రంట్ పార్ట్లో డాట్స్ అయితే వేసేసుకుంటున్నాను. ఫస్ట్ ఎప్పుడు కూడా మనం మెయిన్ డాట్ అయితే వేసుకోవాలి. మెయిన్ డాట్ వేసుకున్న తర్వాత ఊక్సులు పట్టి తాళ్ళు పట్టి ఉంటుంది కదా, అక్కడ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఆ డాట్ కూడా స్టిచ్ చేసిన దగ్గర చంక దగ్గర మనం డాట్ వేస్తూ ఉంటాం కదా, అదైతే మెయిన్ డాట్కి క్రాస్గా ఉన్నట్లుగా చూసుకోవాలన్నమాట. సో ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు చూడండి, నేను డైరెక్ట్గా షేప్ బెల్ట్ అయితే అటాచ్ చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే ఎలాంటి స్టిచ్ వేయకుండా ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద మన ఒరిజినల్ క్లాత్ అయితే పెట్టుకొని తర్వాత రఫ్గా వేస్తాం కదా, ఆ క్లాత్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా బ్యాక్ సైడ్ మనకి లైనింగ్ క్లాత్ ఎలా అయితే ఉంటుందో లైనింగ్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ అయితే పెట్టేసుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఒక హాఫ్ ఇంచు గ్యాప్ ఉంచుకొని స్టిచ్ చేస్తాం కదా, సో ఆ విధంగా అయితే స్టిచ్ చేసేస్తున్నాను. ఇలా స్టిచ్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ ఓపెన్ చేసుకోవాలి అటు సైడ్వి ఇటు సైడ్విని. ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా మనకి, సో ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతటిని కూడా నీట్గా కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ అంతా కూడా ఈవెన్గా ఉన్నట్లుగా చూసుకోవాలి. ఇప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి, అటు సైడ్వి ఇటు సైడ్వి. ఇలా హాఫ్గా ఫోల్డ్ చేసుకొని పైనుండి ఒక టాప్ స్టిచ్ వేసుకుంటూ వచ్చేసామంటే మనకి చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. అండ్ చాలా ఈజీగా కూడా అయిపోతుంది అనమాట. మనం షేప్ బెల్ట్ ఒకటే స్టిచ్ చేసామనుకోండి, అది స్టిచ్ చేయడం కోసం దీనికన్నా ఎక్కువ టైమే పడుతుంది. ఇదైతే నేను కూడా రీసెంట్గానే చూశాను, చాలా బాగుంది అనిపించి మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాను అనమాట. ఇలా చేయడం వల్ల బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోయింది నాకైతే. ఇక్కడ ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటంటే, బ్లౌజ్ స్టిచ్చింగ్ త్వరగా అవ్వాలంటే చాలామంది ఈ ప్రాసెస్ని అయితే ఫాలో అవుతూ ఉండొచ్చు ఇప్పటికే, బట్ తెలియని వాళ్ళ గురించి అయితే చెప్తున్నాను. మనకి ఫ్యాబ్రిక్లో అయితే చాలా ఫ్యాన్సీ స్టోర్లో అవైలబుల్గా ఉంటాయి, లేదంటే ఆన్లైన్లో కూడా దొరుకుతూ ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్లో తెచ్చుకొని మనం కటింగ్ చేయగానే ఇలా అంటించేసుకున్నాం అనుకోండి, చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసేటప్పుడే కట్ చేసుకొని పెట్టేసుకున్నామంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రం చాలా ఈజీ అయిపోతుంది. అయితే మనకి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి మాత్రమే అవుతుందన్నమాట. హ్యాండ్స్ కొన్ని జాయిన్ చేయడానికి ఎక్కువ తక్కువ ఉంటుంది కదా క్లాత్, సో హ్యాండ్స్ అయితే నేను ఇక్కడ జాయిన్ చేయట్లేదు, but front part back part అయితే ఇలా ఫ్యాబ్రిక్లో పెట్టి జాయిన్ చేసుకొని ఉంచేసాను. అందువల్ల స్టిచ్చింగ్ అనేది ఫాస్ట్గా అవుతుంది. అండ్ షేప్ బెల్ట్లు కూడా స్టిచ్ చేయడానికి ఒక కొత్త ప్రొసీజర్ అయితే చూశాను.
చాలామంది బ్లౌజ్ ఈజీగా స్టిచ్ చేసేస్తూ ఉంటారు. బట్ కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి మాత్రం కాస్త టైం ఎక్కువగా పడుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఎక్కువ కుట్టడానికి ఇంట్రెస్ట్ చూపించరు కదా. ఇలాంటి చిన్న చిన్న tips ఫాలో అయితే బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీ అయిపోతుంది. ఇక్కడ చూడండి, మరొకసారి మీ అందరికీ కూడా చూపిస్తున్నాను. ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ అలాగే రఫ్గా వేసిన క్లాత్ కూడా మెయిన్ వైపు అంటే రైట్ సైడ్ వైపు వేస్తాను బ్లౌజ్కి. అండ్ లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, లైనింగ్ క్లాత్ని లైనింగ్ క్లాత్ వైపే వేస్తాను. ఎటు పెట్టవలసినవి అటు పెట్టిన తర్వాత రెగ్యులర్గా మనం ఎలా హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉంచి స్టిచ్ చేస్తూ ఉంటామో సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకోవడమే. ఇక్కడ స్టార్టింగ్లో ఎండింగ్లో కొంచెం రఫ్ చేసుకోవాలి. ఇలా రఫ్ చేసిన తర్వాత ఇప్పుడు ఓపెన్ చేసామనుకోండి, బ్యాక్ది ఫ్రంట్ది రెండు కూడా ఇలా ఓపెన్ చేస్తే మనం లైనింగ్ క్లాత్ ఎంతైతే ఉంచామో ఒరిజినల్ క్లాత్ కూడా అంతే ఉంచుకోవాలి. అందుకోసమే ఇక్కడ ఎక్స్ట్రా ఉంది కదా క్లాత్ అంతటిని కూడా నీట్గా కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత ఒకసారి ముందు మనం ఆల్రెడీ ఇంకొక పార్ట్ని అయితే స్టిచ్ చేసాం కదా, దాన్ని పక్కన పెట్టి చూసుకోవాలన్నమాట. ఇలా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఖర్చు ఎంత అయితే ఉంటుందో అంత కూడా చూసుకోవాలి. చూడండి, ఇలా రెండు కూడా ఎదురెదురుగా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నాకు ఖర్చుకు తగ్గట్టే ఉంది. ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డ్ చేసుకొని పైనుండి ఒక టాప్ స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కరెక్ట్గా ఫోల్డ్ చేయాలన్నమాట. రెండు కూడా ఒకేలా వచ్చినట్లుగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా చివరి వరకు ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ పైనుండి ఒక టాప్ స్టిచ్ వేసుకున్నామంటే మనకి లోడింగ్ చేసేటట్లుగా నీట్ ఫినిషింగ్ వస్తుంది. అలాగే స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీ అవుతుంది మనకి. చూసారు కదా ఎంత ఈజీ అయిపోయిందో. అసలు ఫ్రంట్ పార్ట్ కుట్టడం చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఊక్సులు పట్టి తాళ్ళు పట్టి కుట్టుకున్నామంటే సరిపోతుంది. ఇక్కడ రెండు కూడా ఎదురెదురుగా పెట్టుకొని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఇక్కడ ఊక్సులు పట్టి తాళ్ళు పట్టి వేస్తాం కదా, వేయకముందు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను తాళ్ళు పట్టి కుట్టేస్తున్నాను. తాళ్ళు పట్టి కుట్టడం కోసం ఒరిజినల్ క్లాత్ని తీసుకున్నాను. పైనుండి ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేస్తున్నాను హాఫ్ ఇంచ్ గ్యాప్తో. ఇలా చివరి వరకు వేసిన తర్వాత చివరిలో కొంచెం రఫ్ చేసుకొని ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. క్లాత్ని ఓపెన్ చేసి ఫోల్డ్ చేసి పైనుండి మళ్ళీ ఒక టాప్ స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూడండి, ఇలా వీడియోలో చూపించే విధంగా కార్నర్ నుండి స్టిచ్ వేసుకుంటూ వచ్చామంటే సరిపోతుంది. చివరి వరకు కూడా అదే విధంగా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇది మనకి తాళ్ళు పట్టి కదా, అందుకోసమే మిడిల్ అంటే మిడిల్లోనే ఇంకొక స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఎక్కడైతే స్టిచ్ వేసామో దాని పక్కనే ఒక పాదం వరుసన గ్యాప్తో ఇంకొక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి తాళ్ళు పట్టి అయితే స్టిచ్ చేయడం అయిపోయింది. ఇప్పుడు ఊక్సులు పట్టి స్టిచ్ చేయాలి. ఊక్సులు పట్టి స్టిచ్ చేయడం కోసం నేను ఇక్కడ లైనింగ్ క్లాత్ని అయితే తీసుకుంటాను. ఆల్రెడీ మనకి మెడ దగ్గర కట్ చేసిన పీస్ ఉంది కదా, సో ఆ పీస్ని అయితే తీసుకుంటున్నాను అనమాట. కొంచెం అటు ఇటు ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకొని నీట్గా ఒక 2.5 ఇంచెస్ ఉన్నట్లుగా చూసుకున్నాను. ఇలా చూసిన తర్వాత చూడండి, లోపల వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకొని ఇలా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తోని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మనకి డాట్ ఉంటుంది కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచు ప్రిల్ అయితే పెడుతున్నాను అనమాట. ఇలా ప్రిల్ పెట్టడం వల్ల మనకి నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇలా ఓపెన్ చేసి మళ్ళీ పైనుండి ఒక టాప్ స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేస్తున్నాను.
సో ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఫోల్డ్ చేయాలన్నమాట. ఉన్న క్లాత్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు ఆ పైనుండి ఎలా అయితే ఫోల్డ్ చేసాం కదా, కార్నర్ నుండి కూడా స్టిచ్ వేసుకుంటూ వచ్చేయడమే. చూడండి, ఇలా కార్నర్ నుండి కూడా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ముందు మనం కుట్టుంచాం కదా ఆల్రెడీ ఇంకొక పార్ట్ని, రెండు కూడా ఎదురెదురుగా పెట్టుకొని చూసుకోవాలన్నమాట. ఇక్కడ మనకి రెండు కూడా ఈక్వల్గా ఉన్నట్టుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూసారా, చిన్నది ఇలా డౌన్కి దించితే సరిపోతుంది. ఎందుకంటే మనకి అక్కడ ఫోల్డ్ చేసాం కదా, లోపల వైపుకి ఫోల్డ్ చేసాం కాబట్టి అలా కొంచెం హైట్ అనేది వస్తుందన్నమాట. ఇంకా బ్యాక్ పార్ట్లో డాట్స్ అయితే స్టిచ్ చేసేస్తున్నాను. నేను చెప్పే ప్రతి ఒక్క పాయింట్ కూడా మీరు పర్ఫెక్ట్గా ఫాలో అయ్యారంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ అంతా కూడా చాలా నీట్గా వస్తుంది. ప్లస్ సింబల్ కూడా ఈజీగా వస్తుంది. అలాగే ఫినిషింగ్ కానివ్వండి, ఫిట్టింగ్ కానివ్వండి, అన్నీ కూడా చాలా బాగుంటాయి. సో చూసారు కదా, ఇలా డాట్స్ స్టిచ్ చేసిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసి ఉన్నాం కదా, ఫ్రంట్ పార్ట్ని అయితే బ్యాక్ పార్ట్ మీద వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కిందన ఒక హాఫ్ ఇంచ్ కన్నా ఎక్స్ట్రా ఉందనుకోండి, ఖర్చు కోసం చూసుకోవాలి. ఖర్చు కన్నా ఇంకా ఎక్స్ట్రా ఉంటే దాన్ని అయితే లైట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇక్కడ నేను హెమ్మింగ్ బట్టి స్టిచ్ చేస్తాం కదా, దానికోసం కోరా పీస్ అయితే ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఆ కోరా పీస్ని జాయిన్ చేసి ఇక్కడ బ్యాక్ పార్ట్లో హెమ్మింగ్ కోసం అయితే అటాచ్ చేసేస్తున్నాను. మనకి డాట్స్ ఎక్కడైతే వచ్చాయో అక్కడ ఒక చిన్న ప్రిల్ పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. రెండు డాట్స్ దగ్గర కూడా నేను ప్రిల్స్ అయితే పెట్టేసుకున్నాను. ఇలా చివరికి వచ్చేసరికి కొంచెం రఫ్ చేసుకోవాలి. మళ్ళీ పైనుండి ఒక టాప్ స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూడండి, ఇలా టాప్ స్టిచ్ వేసుకున్నామంటే సరిపోతుంది. మీకు ఒక డౌట్ రావచ్చు, అంటే మన ఒరిజినల్ క్లాత్ వేరే కలర్లో ఉంది, అలాగే లైనింగ్ క్లాత్ వేరే కలర్లో ఉంది అనుకోవచ్చు. కస్టమర్ చాలా బ్లౌజెస్ ఇచ్చారు. కొన్ని ప్లెయిన్ బ్లౌజెస్ ఏం చెప్పానంటే నేను కస్టమర్కి, మీరు ఇలా కనుక స్టిచ్ చేసుకున్నారనుకోండి చాలా అమౌంట్ ఎక్కువైపోతుంది, అందుకోసమే బ్లౌజెస్కి మ్యాచ్ అయిన కొన్ని బ్లౌజ్ పీసెస్ తీసి వాటిని లైనింగ్ కింద అయితే వేసేస్తాను అని చెప్పాను. కస్టమర్ కూడా దానికి ఓకే అనేసి అన్నారనమాట. చాలా అంటే చాలా బ్లౌజెస్ ఇచ్చారు ఈ కస్టమరే. మన బ్లౌజెస్ అన్నీ కూడా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత అవి ప్యాక్ చేస్తూ మీ అందరికీ చూపిస్తాను ఎన్ని బ్లౌజెస్ ఇచ్చారు అన్నది. సో లైనింగ్కి యూజ్ అయ్యేవన్నీ లైనింగ్ కింద యూజ్ చేసేస్తున్నాను. మిగతా ఉన్న క్లాత్లన్నీ అంటే మిగతా పీసెస్ ఉన్నాయి కదా, వాటిని అన్నిటినీ ప్లెయిన్ బ్లౌజెస్ కింద స్టిచ్ చేసేస్తాను. ఇంకా కొన్ని చిన్న పీసెస్ అయితే ఉన్నాయి, అవి అయితే సపరేట్గా పెట్టేశాను. ఇంక ఇది మెడపట్టి అనమాట. మెడపట్టికి ఎప్పుడు కూడా మనం క్రాస్ పీస్లు అయితే తీసుకుంటూ ఉంటాము. ఈ క్రాస్ పీస్లు ఎలాగంటే మనం అప్ అండ్ డౌన్ కింద అటాచ్ చేసుకోవాలి.
సో ఇక్కడ చూడండి చూపిస్తాను. ఒకటి ఎత్తుగా ఉంది కదా, అంటే హైట్గా ఉంది కదా, హైట్గా ఉన్న దగ్గర మనం డౌన్గా ఉన్నది పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా తీసిన తర్వాత ఇప్పుడు మెడకైతే అటాచ్ చేసుకుంటున్నాను. చూడండి, లోపలికి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఫోల్డ్ చేశాను. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఒక పాదం వరుసన గ్యాప్తో మొత్తం అంతా కూడా స్టిచ్ వేసుకుంటూ వచ్చేయడమే. ఇలా మొత్తం అంతా కూడా చివరి నుండి ఒక స్టిచ్ వేసుకుంటూ వచ్చేస్తున్నాను. చివరి వరకు కూడా ఇదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేసిన తర్వాత మళ్ళీ పైనుండి చూడండి, ఇక్కడ లాస్ట్లో కొంచెం ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఉన్నట్టుగా చిన్నది ఫోల్డ్ చేసుకొని కుట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా ఓపెన్ చేసి లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని కార్నర్ నుండి ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. టాప్ స్టిచ్లా వేసుకున్నామంటే హెమ్మింగ్ చేయడం కోసం అన్నమాట ఇది. సో ఇలా చివరి వరకు ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి మొత్తం అంతా కూడాను. ఇలా కార్నర్ నుండి ఉండాలన్నమాట ఈ స్టిచ్. బ్లౌజ్ మీదకి రాకూడదు, అలా అని లైనింగ్ క్లాత్ మీద కూడా వెళ్ళిపోకూడదు. రెండిటికి మధ్యలో పడినట్టుగా ఉందనుకోండి చాలా నీట్గా ఉంటుంది చూడడానికి. అండ్ ఇలా ఫోల్డ్ చేస్తూ ఉన్నాం కదా, ఈ ఫోల్డింగ్ అంతా కూడా ఒకే లెవెల్గా ఉన్నట్లుగా ఫోల్డ్ చేసుకుంటూ వస్తే నీట్ ఫినిషింగ్ ఉంటుంది. సో బ్లౌజ్ అంతా అక్కడతోని కుట్టడం అయ్యింది కదా, మనకి ఇంకా హ్యాండ్స్ జాయింట్ చేసుకొని సైడ్ జాయింట్ చేసుకుంటే అయిపోయినట్లే. ఇక్కడ యాక్చువల్లీ మనకి హ్యాండ్స్కి అయితే తక్కువ క్లాత్ వచ్చింది కదా, అందుకోసమని నేను లైనింగ్ క్లాత్తోని ఇలా అటాచ్ చేసుకుంటున్నాను. ఇలా హ్యాండ్స్కి జాయింట్ చేసిన తర్వాత చూడండి, మన ఆర్మ్ లూజ్ ఎంతైతే ఉందో అంత కూడా మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా 2 ఇంచులు ఖర్చు కోసం అయితే మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసిన తర్వాత కింద వైపున కూడా సేమ్ అంతే, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంత మార్క్ చేసి ఖర్చు కోసం ఎంత అయితే పెట్టామో అంతా కూడా మార్క్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసేస్తున్నాను. సేమ్ రెండో పార్ట్ కూడా అదే విధంగా చేసుకోవాలి. ఇలా చేశాను కదా, ఇప్పుడు ఒరిజినల్ క్లాత్కి అయితే ఆ లైనింగ్ క్లాత్ని అటాచ్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను లైనింగ్ క్లాత్కి అయితే ఇలా జాయింట్స్ చేశాను కదా, ఇక్కడ ఒరిజినల్ క్లాత్కి కూడా నాకు జాయింట్స్ అయితే పడతాయి. ఫస్ట్ అయితే లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ కింద వైపున అటాచ్ చేస్తూ ఒక స్టిచ్ అన్నది వేసేస్తున్నాను. ఇలా వేసాం కదా, మళ్ళీ ఓపెన్ చేసి పైనుండి ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా చివరి వరకు కూడా ఇదే విధంగా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత చూడండి, ఇప్పుడు మళ్ళీ ఫోల్డ్ చేసేయాలన్నమాట. ఫోల్డ్ చేసి పైనుండి ఒక టాప్ స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది.
ఇలా చివరి వరకు కూడా ఇదే విధంగా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ లైనింగ్ క్లాత్ ఏ విధంగా అయితే ఉందో సేమ్ చుట్టూ కూడా ఆ లైనింగ్ క్లాత్ ఉన్నట్టుగా మనం స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవడమే. వీడియోలో చూస్తుంటే మీ అందరికీ అర్థమవుతుంది అనుకుంటా. మొత్తం అంతా కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ ఇక్కడ వరకే ఉంది కాబట్టి కిందకి స్టిచ్ అన్నది వేసేస్తున్నాను. ఇప్పుడు చూడండి, పై వైపున మనకి ఒరిజినల్ క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా, దాన్ని అంతటినీ కూడా నీట్గా కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం సైడ్న ఒరిజినల్ క్లాత్ని అయితే అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా పెట్టి ఫస్ట్ ఒక స్టిచ్ వేసాను. కింద వైపున క్లాత్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉన్నట్లుగా తీసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే ఇలా ఫోల్డ్ చేసి పైనుండి ఒక టాప్ స్టిచ్ వేసుకుంటూ వస్తాను. కిందన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉన్నట్లుగా చూసుకొని ఇంకా ఎక్స్ట్రా ఉంది కదా క్లాత్, దాని అంతటినీ కూడా కటింగ్ చేస్తాను. ఇప్పుడు లోపలికి ఫోల్డ్ చేసి వీడియోలో చూపించే విధంగా మొత్తం అంతా కూడా ఇలా స్టిచ్ అయితే వేస్తాను. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా ఉంది కదా క్లాత్ని, దాన్ని అంతటినీ కూడా నీట్గా కటింగ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మిగతా పార్ట్స్ అన్నీ కూడా సేమ్, అంటే ఇంకొక వైపును కూడా సేమ్ అదే విధంగా అటాచ్ చేసుకోవాలి. అలాగే ఇంకొక హ్యాండ్ ఉంది కదా మనకి, ఆ హ్యాండ్ కూడా అలాగే జాయింట్ చేసుకుంటాను. సో రెండు హ్యాండ్స్ అలా చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ని అయితే జాయింట్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ కరెక్ట్గా మిడిల్ పార్ట్ని మిడిల్ పార్ట్ దగ్గర పెట్టి ఒక వైపు నుండి జాయింట్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ స్టిచ్ అంతా కూడా ఈవెన్గా ఉన్నట్లుగా చూసుకోవాలి, అంటే ఒకే విధంగా ఉన్నట్లుగా చూసుకోవాలి. అలా ఉండాలంటే మనం మొత్తం అంతా కూడా ఒక పాదం వరుసన స్టిచ్ చేసుకుంటూ రావాలి. హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనకి డబల్ స్టిచ్ అన్నది వేసుకుంటూ రావాలన్నమాట. సో ఒక సైడ్ అయితే డబుల్ స్టిచ్ వేస్తాను కదా, ఇంకొక వైపుని ఒక స్టిచ్ అన్నది వేసుకుంటూ వెళ్తున్నాను. ఇప్పుడు రిటర్న్ తిప్పి ఇంకొక స్టిచ్ వేసానంటే ఇక్కడ కూడా డబుల్ స్టిచ్ అయితే అయిపోతుంది. మిడిల్లోకి వచ్చిన తర్వాత రఫ్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాండ్ని ఏ విధంగా అయితే జాయిన్ చేశానో ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా జాయిన్ చేస్తున్నాను. ఇక్కడ కనుక ఎక్స్ట్రా క్లాత్ అంటే ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ ఒకదానికన్నా ఒకటి ఎక్స్ట్రా ఉంటే లైట్గా అలా కటింగ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా జాయిన్ చేస్తున్నాను. కరెక్ట్గా మిడిల్ పార్ట్ని మిడిల్ పార్ట్ మీదుగా ఉన్నట్లుగా చూసుకొని చుట్టూ కూడా ఒక పాదం వరుసని గ్యాప్తో ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇక్కడ మనం బ్లౌజ్ పీస్ కానీ లేదంటే హ్యాండ్ కానీ రెండు కూడా సాగదీయకూడదు, ఫ్రీగా ఉంచేస్తేనే మనకి ఫినిషింగ్ అన్నది బాగుంటుంది. ఇంకొక సైడ్ను కూడా సేమ్ అదే విధంగా ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. మళ్ళీ రివర్స్ తిప్పి అదే విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి.
ఇలా మొత్తం అంతా కూడా ఇలా స్టిచ్ చేసుకోవడమే. మిడిల్లోకి వచ్చిన తర్వాత రఫ్ చేసుకొని బయటికి తీసి థ్రెడ్ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత మనకి రెండు వైపులా కూడా హ్యాండ్ జాయింట్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసుకోవడమే. ఇలా సైడ్ జాయింట్ చేయడం కోసం ఎప్పుడు కూడా మనం హ్యాండ్స్ నుండి కూడా సైడ్ జాయింట్ చేసుకుంటూ రావాలి. అందుకోసం ఫస్ట్ హ్యాండ్ లూజ్ అయితే చెక్ చేస్తున్నాను నేను. హ్యాండ్ లూజ్ మార్క్ చేసిన తర్వాత ఇక్కడ ఆర్మ్ లూజ్ కూడా మార్కింగ్ చేస్తున్నాను. ఫస్ట్ హ్యాండ్ లూజ్ మార్క్ చేసాం కదా, అక్కడ కాస్త రఫ్ చేసుకోవాలి. రఫ్ చేసిన తర్వాత ఆర్మ్ లూజ్ మార్క్ చేసాం కదా, కింద స్టిచ్ పై స్టిచ్ కరెక్ట్గా ఒకదాని మీద ఒకటి ఉన్నట్లుగా చూసుకోవాలి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ లూజ్ అయితే చెక్ చేసుకోవాలి. అది బ్లౌజ్ ఉంది కదా, అది పెట్టి ఇలా చెక్ చేసుకున్నామంటే సరిపోతుంది. అండ్ బ్యాక్ పార్ట్లో ఆది బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని అందులో హాఫ్కి అయితే ఇలా బ్లౌజ్ని హాఫ్గా ఫోల్డ్ చేసి కింద వైపున పై వైపున మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇలా మార్కింగ్ చేసి ఫ్రంట్ పార్ట్ని కూడా ఆల్రెడీ మార్క్ చేసుకున్నాం కదా, ఈ రెండు మార్కింగ్స్ కూడా ఒకదాని మీద ఒకటి ఉన్నట్లుగా కరెక్ట్గా చూసుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టుకున్న తర్వాత కింద వైపున అయితే రఫ్ చేసుకోవాలి. ఇలా రఫ్ చేసుకున్నాం కదా, తర్వాత ఎక్కడైతే స్టిచ్ వేసామో దాని పక్కన ఉండే ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఒక పాదం వరుసను గ్యాప్తో వేసుకుంటే సరిపోతుంది. సేమ్ ఇంకొక స్టిచ్ కూడా వేసుకోవాలి. మొత్తం 3 స్టిచ్లు కనుక ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రఫ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతటిని కూడా నీట్గా కట్ చేసుకోవాలి, ఒకే లెవెల్గా ఉన్నట్లుగా. ఇలా కట్ చేసుకున్న తర్వాత సైడ్న ఒక స్టిచ్ వేసుకున్నామంటే సరిపోతుంది. ఇక్కడ కనుక మనకి ఓవర్లాక్ మిషన్ ఉంటే ఓవర్లాక్ కూడా చేసుకోవచ్చు, బట్ నేను ఇక్కడ ఓవర్లాక్ ఏమి చేయట్లేదు, జస్ట్ ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు రెండో వైపును కూడా సేమ్ అదే విధంగా జాయింట్ చేసుకోవాలి. మనం ఈ సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్లోనే సైడ్ జాయింట్ని అయితే చేసుకోవాలి. ఫస్ట్ హ్యాండ్ లూజ్ అయితే మార్క్ చేసి కొంచెం రఫ్ చేశాను. తర్వాత ఆర్మ్ లూజ్ చెక్ చేసుకుంటున్నాను. ఆర్మ్ లూజ్ నాకు 9 ఇంచీలు అనమాట. కాబట్టి షోల్డర్ జాయింట్ ఉంది కదా, అక్కడ నుండి కూడా ఇలా కరెక్ట్గా మనం స్టిచ్ ఎక్కడైతే వేసామో దాని పక్క నుండి ఇలా పెట్టుకుంటూ రావాలి. ఇక్కడ చూడండి, పై స్టిచ్ కింద స్టిచ్ రెండు కరెక్ట్గా ఒకదాని మీద ఒకటి వచ్చినట్లుగా చూసుకోవాలి. ఇలా పెట్టుకుంటూ కింద వరకు కూడా స్టిచ్ చేసామంటే సరిపోతుంది. ఇక్కడ కింద నా ఫ్రంట్ పార్ట్ లూజు మార్కింగ్ చేసుకొని బ్యాక్ పార్ట్ని ఆల్రెడీ మార్క్ చేసాం కదా, ఈ మార్కింగ్ ఆ మార్కింగ్ కరెక్ట్గా ఒకదాని మీద ఒకటి ఉన్నట్లుగా చూసుకొని స్టిచ్ చేసామంటే సరిపోతుంది. ఇప్పుడు ఎక్కడైతే స్టిచ్ వేసామో దాని పక్క నుండి ఇంకొక స్టిచ్ అండ్ సేమ్ ఇంకొక స్టిచ్ వేసుకొని సైడ్ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని చివరి నుండి ఒక స్టిచ్ వేసుకున్నామంటే సరిపోతుంది. మొత్తానికి బ్లౌజ్ అంతా కూడా నీట్ ఫినిషింగ్తో అయితే రెడీ అయిపోయింది.
ఇది ఫ్రెండ్స్ మొత్తానికి ఈరోజు వీడియో మీ అందరికీ కూడా అర్థమయ్యిందా అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, ఇంకా క్లారిటీగా చెప్పడానికి ట్రై చేస్తాను. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. చూడండి ఎంత బాగా వస్తాయో ప్లస్ సింబల్స్ అయితే ఇక్కడ చూస్తున్నారు కదా. ఒక్క పాయింట్ చిన్నదంటే చిన్న పాయింట్ కూడా అటు ఇటు కాకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అదేవిధంగా షేప్ కూడా చాలా బాగా వచ్చింది. Thank you for watching. Bye bye.